One nation, one nation, one nation, one nation, one election. ఈరోజు భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఎలక్షన్ జరుగుతుంది. దాని కారణంగా భారతదేశ ఖజానాకు ఈ ఎలక్షన్ కారణంగా 1,36,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో జమిలీ ఎలక్షన్ అంటే ఒకేసారి ఎలక్షన్ జరిగినట్టయితే ఈ వృధా ఖర్చు తగ్గుతుంది. దీన్ని వేరే విధంగా మనము ఏదైనా డెవలప్మెంట్ యూజ్ చేసుకోవచ్చు. దానికోసం ఈరోజు పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ గారు జమిలీ ఎలక్షన్ కు బిల్ ప్రవేశపెడుతున్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఇప్పుడు మనకు గతంలో ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఒకటేసారి అయ్యేది. ఇప్పుడు ఏమైతుంది, ఎంపీ ఎలక్షన్ ఒకసారి అవుతుంది, అది 6 నెలల్లో ఏడాది కాగానే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది. దీని కారణంగా ఒక ఓటేసే వ్యక్తికి ఒక్కొక్క ఓటర్కు 1,400 రూపాయల ఖర్చు వృధా అవుతుంది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించి పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ఈ జమిలీ ఎలక్షన్, ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగినట్టయితే ఈ వృధా ఖర్చు తప్పుతుంది. కాబట్టి ఆ వృధా అయ్యే డబ్బులను మనం వేరే విధంగా మనం డెవలప్మెంట్ కు, గ్రామాలలో డెవలప్మెంట్ కు వాడినట్టయితే, ఇప్పటికే మనము ఊర్లలో చూసినట్టయితే అక్కడక్కడ ఇంకా కొన్ని డెవలప్మెంట్ పనులు పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వృధా ఖర్చు తోటి మనం చేసుకోవచ్చు. కాబట్టి అందరం కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు అందరము సపోర్ట్ గా నిలబడాలి. One nation, one nation, one nation.